ఇటీవలే ఫిల్మ్ సెలబ్రిటీల విడాకుల వార్తలు తరచుగా వింటున్నాం. గతంలో బాలీవుడ్లో మాత్రమే ఈ వార్తలు ఎక్కువగా వినిపించేవి. కానీ ఈ మధ్య దక్షిణాదిని కూడా ఈ ఒరవడి పెరిగింది. గత కొన్నేళ్లలో నాగచైతన్య సమంత, ధనుష్ ఐశ్వర్య, జైన్ రవి ఆర్తి ఇలా చాలా జంటలు విడిపోయాయి. ఈ నేపథ్యంలో ఇంకేదైనా జంట విడాకులు తీసుకోబోతున్నట్టు వార్తలు వస్తే జనాలు ఆశ్చర్యపోవట్లేదు, ఇది నిజమా అని అనుమానపడట్లేదు. దీంతో కలిసున్న జంటలు కూడా ఈ పుకార్లతో ఇబ్బందులు పడుతున్నారు. సూర్య జ్యోతిక గురించి ఆ మధ్య అలాగే రూమర్లు వినిపించాయి. కానీ ఆ జంట అన్యోన్యంగా ఉన్న సంగతి తర్వాత వెల్లడైంది. ఇప్పుడు తమిళంలో హీరోగా సెటిల్ అయిన తెలుగు కుర్రాడు aadhi pinisetty వైవాహిక జీవితం గురించి సోషల్ మీడియాలో జరిగిన ప్రచారం వారి కుటుంబానికి ఇబ్బందిగా మారింది. ఆది కొన్నేళ్ల కిందట తన కోస్టార్ నిక్కీ గల్రానీని పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. ఈ జంట విడిపోతున్నట్లుగా ప్రచారం జరిగింది. దీనిపై తాజాగా ఆది స్పందించాడు. తాము విడిపోవట్లేదని, సంతోషంగా ఉన్నామని ఆది క్లారిటీ ఇచ్చాడు. నిక్కీ మొదటి నుంచి నాకు మంచి ఫ్రెండ్. నా కుటుంబ సభ్యులకు కూడా ఆమె బాగా దగ్గరైంది. మా ఇంట్లో వాళ్ళు తనకు బాగా నచ్చారు. ఆమె ఉంటే నేను సంతోషంగా ఉంటాననిపించింది. దీంతో పెద్దల్ని ఒప్పించి పెళ్లి చేసుకున్నాం, సంతోషంగా జీవిస్తున్నాం. కానీ మేం విడాకులు తీసుకుంటున్నట్లు యూట్యూబ్లో స్టోరీస్ కనిపించాయి. మొదట వాటిని చూసి షాక్ అయ్యా, చాలా కోపం వచ్చింది. కానీ ఆ ఛానళ్లలో పాత వీడియోలు చూస్తే వాళ్ళ వ్యవహారం అర్థమైంది. ఇలాంటి వాళ్ళను పట్టించుకోవడం వృధా అనిపించింది. క్లిక్స్ కోసం ఎంతకైనా తెగిస్తారని అర్థమైంది అని ఆది తెలిపాడు.